హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పుతో కమ్మనైన పప్పుచారు ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. పప్పుతో చేసిన వెరైటీస్ ఏవైనా సరే అరగడానికి కొంచెం టైం తీసుకుంటుంది. అదే పెసరపప్పుతో మనం ఏ రెసిపీ చేసినా పప్పు కానీ పప్పుచారు కానీ ఈజీగా డైజెస్ట్ అవుతుంది. And at the same time ఒంటికి చలవ చేస్తుంది. చాలా లైట్గా ఉంటుంది. టమ్మీలో హెవీగా ఉండడం కానీ, తేనుపులు రావడం కానీ, అరగకపోవడం కానీ ఇలాంటివి ఏ ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. మరి ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇలా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేయండి. ఇలా కడిగిన తర్వాత ఇందులోకి తగినంత నీళ్లు పోసుకుని ఈ పప్పుని గంట పాటు నానబెట్టాలండి. పెసరపప్పుని నానబెట్టి ఉడికిస్తే చాలా త్వరగా క్విక్గా ఉడికిపోతుంది. పప్పులో నీళ్లు పోసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఈ పప్పు నానేలోపు ఇంకొక గిన్నెలో 10 లేదా 12 గ్రాముల దాకా చింతపండు తీసుకుని నీళ్లు పోసి చింతపండును కూడా నానబెట్టుకోవాలి. పెసరపప్పు చారుకి ఎక్కువ చింతపండు పట్టదండి. అండ్ ఇందులో మనం టమాటో కూడా వేస్తాం కాబట్టి కొద్దిగా చింతపండు అయినా సరిపోతుంది. ఇలా నానిన పప్పుని ఒక గిన్నెలోకి తీసుకుని ఈ గిన్నెని తీసుకుని స్టవ్ మీద పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళను కూడా వేసుకోవచ్చు. సో వీలైనంత మెత్తగా ఉడికించండి, అడుగు పట్టకుండా చూసుకోండి. మీరు ఇలా డైరెక్ట్గా గిన్నెలో లేకపోయినా కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. కానీ పప్పు చారు అనేది రుచి బాగుండాలి అంటే కుక్కర్లో కాకుండా ఇలా గిన్నెలో ఉడికిస్తే రుచి వేరే అండి. ఇలా పెసరపప్పు అనేది మెత్తగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ తీసుకుని మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఎంత వీలైతే అంత మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ, 4 లేదా 5 పచ్చిమిర్చి కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా తీసుకుంటున్నాను. మనం వీటిని పప్పు ఉడికించేటప్పుడు కాకుండా ఇలా తీసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ పప్పుని పలచగా చేస్తాము, అలాగే ఎక్కువసేపు మరిగిస్తాం కాబట్టి మనం ముందే పప్పును ఉడికించేటప్పుడు తీసుకోవడం వలన ఉల్లిపాయ అయినా టమాటో అయినా బాగా ఉడికిపోయి టేస్ట్ అనేది కొంచెం తగ్గిపోతుంది. ఇందులోకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. ఇక్కడ నేను పప్పుచారు అనేది పలచగా చేస్తున్నాను, అందుకే వాటర్ ఎక్కువ వేస్తున్నాను.
ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని కూడా వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుని, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకుందాం. మనం ఇందులో వేసిన ఉల్లిపాయ టమాటాలు సాఫ్ట్గా అయ్యి పప్పు మరిగితే సరిపోతుంది. కనీసం ఈ పప్పుని 7 నుంచి 8 నిమిషాలు బాగా మరిగించండి. అలాగే మనం పప్పు మరిగించేటప్పుడు పెసరపప్పు అనేది కింద అడుగున పట్టేసి మాడిపోయినట్లుగా ఉంటుంది. అలా మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ మరిగించండి. 7-8 నిమిషాల తర్వాత చూడండి, పప్పు బాగా మరిగింది. ఇలా పప్పు బాగా మరిగాక ఇప్పుడు ఇందులోకి పోపుని ప్రిపేర్ చేద్దాం. మరో పక్కన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనకి ఈ పప్పుకి ఆయిల్ అనేది ఎక్కువ పట్టదు. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత చితక్కొట్టిన 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని, వెల్లుల్లి వేగిన తర్వాత ఇందులోకి 4 ఎండుమిర్చి తుంచుకుని వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ తాలింపు అంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపును తీసుకుని పప్పులోకి తీసుకోవడమే. అలాగే ఇందులోకి చివరిగా కట్ చేసిన కొత్తిమీర ఆకులు తీసుకుని బాగా కలిపారు అంటే వేడివేడిగా మనకి పెసరపప్పు చారు టేస్ట్ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఈ పప్పుచారులో మనకి టేస్ట్కి తగ్గట్లుగా పులుపు, ఉప్పు, కారం ఇవి ఉంటే చాలు. ఇంకేమీ లేకపోయినా ఇవి ఒక్కదాంతో కమ్మగా కడుపు నిండా తినేయవచ్చు. మరి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.